Taste Daily. Taste the Daily.
Can I ask you one, it not personal, అంటే లైక్ ఒక రిలేషన్‌షిప్‌లో ఒక ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ మీరు వర్క్ చేసే ఇండస్ట్రీ అలాంటిది. అఫ్‌కోర్స్ తను కూడా అక్కడి నుంచి వచ్చారు కాబట్టి how you cope up with these situations and ఆవిడ ఎంతవరకు అండర్‌స్టాండింగ్ అంటే లైక్ మహి గౌతమి అనే ఒక పర్సనాలిటీతో మీరు ఇన్ని days four fifty plus episodes అనేవి ట్రావెల్ చేశారు.
అవును.
ఎంత ట్రస్ట్ బిల్డ్ అయ్యి ఉంటే ఇది మీరు జర్నీ చేయగలిగారు?
అవును. అండ్ నిజమే. మీరు చెప్పింది నిజమే. ఈ ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ పెళ్ళయిన తర్వాత చాలా లైక్ నమ్మకం ఉండాలి ఒక రిలేషన్‌షిప్‌లో.
హ్మ్.
ఆహ్, నాకు వైఫ్ మీద, వైఫ్‌కి హస్బెండ్ మీద.
హ్మ్.
సో, ఆ విషయంలో నేను చాలా lucky. She is very very understanding and she is very open minded.
హ్మ్. హ్మ్.
ఆహ్, వెళ్ళు ఫ్రెండ్స్‌తో కలువు, వెళ్ళు అంటుంది.
హ్మ్.
అండ్ న నేనే కాదు, మా మహి గౌతమి కూడా నా వైఫ్‌తో చాలా ఫ్రెండ్ అయిపో ఫ్రెండ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆహ్, వీళ్ళు మొన్న బెంగుళూరు వచ్చినప్పుడు కూడా మా ఇంటికొచ్చారు. మా ఇంట్లోనే ఉన్నారు.
హుహుహు.
So, it's nice. అంటే ఆహ్, ఆ రిలేషన్‌షిప్‌లో అది కావాలి. ఆ ట్రస్ట్ అనేది, ఒక అండర్‌స్టాండింగ్ అనేది కావాలి.
హ్మ్.
Because ఈ మధ్యనే చాలా డివోర్స్‌లు అవి ఇవి చూస్తూనే ఉన్నాను న్యూస్ నేను కూడా.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, సో, లవ్ చేసేది పెద్ద గొప్ప కాదు. పెళ్లి చేసుకునేది గొప్ప కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ రిలేషన్‌షిప్‌ని అలాగే ఆహ్, హోల్డ్ చేసుకొని లైక్ కలిసి ఉండడం, చాలా కాలం కలిసి ఉండడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 అంటే నేను ఆహ్, స్పెసిఫికల్లీ అడగాలంటే చాలా మటుకు ఈ సీరియల్స్‌లోనే డివోర్సెస్ వింటున్నాం.
అవును.
సో, what you felt ఏమనిపిస్తది మీకు తెలిసిన వాళ్ళు వింటున్నప్పుడు?
ఆ! చాలా బాధగా అనిపిస్తుంది. Because ఆహ్, ఎంతో ఇష్టపడి అండ్ మన లైఫ్ ఏంటంటే మ ఎస్పెషల్లీ మా ఆర్టిస్ట్ లైఫ్ ఏంటంటే సెలబ్రిటీలు we are the public face.
హ్మ్. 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 అవును.
సో, మంచి జరిగినా, చెడు జరిగినా మొత్తం తెలిసిపోద్ది.
అవును.
అండ్ ఇప్పుడున్న సోషల్ మీడియాకి ఆహ్, దాన్ని ఆహ్, లైక్ అన్ని రకాలుగా ఆలోచించకుండా లైక్ ఒక సైడ్‌లోనే ఆలోచించి కమెంట్ చేసేవాళ్ళు, ఆహ్, వీళ్ళు ఇలాగే అని మాట్లాడే వాళ్ళే చాలామంది ఉన్నారు.
హ్మ్. అవును.
సో, అలాంటి వాళ్ళ మధ్యన ఆహ్, ఎందుకు ఏంటి అనేది <tsk> బాధేస్తుంది.
అవును.
Because చాలా చూసాను ఇప్పుడు కన్నడలో కూడా చాలా జరుగుతుంది ఇలా ఇలాంటివి.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు అనిపిస్తుంది. అండ్ ఆహ్, ఒక రిలేషన్‌షిప్ అన్నాక ఒక ఆహ్, ఎప్పుడూ హైవే లాగే ఉండదు రోడ్స్.
అవును.
అప్స్ అండ్ డౌన్స్ ఉంటది.
హ్మ్.
సో, ఆ అప్స్ అండ్ డౌన్స్‌లో ఎవరుంటారో ఆ రిలేషన్‌షిప్ ఆహ్, గతకాలం ఉంటది.
Do you compromise? ఎలాంటి సిట్యుయేషన్‌లో అయినా కాంప్రమైజ్ ఎవరు ఎక్కువ కాంప్రమైజ్ అవుతారు?
వంద శాతం. ఇద్దరు.
హ్మ్.
నేనెక్కువ తను తక్కువ అని కాదు.
హ్మ్.
ఆహ్, నేనే ఎక్ నేనెక్కువ తన ఆహ్, తక్కువ అని కాదు.
హ్మ్.
తనే ఆహ్, టు కంపేర్ చే చేయాలనుకుంటే తనే ఎక్కువ.
హ్మ్. ఓకే.
తనే కాంప్రమైజ్ అవుతుంది. నేను అవ్ అవుతాను. It's equal, almost equal.
So, ఆహ్, ఇందాకల పాప గురించి అడిగా.
హ్మ్.
ఆహ్, ఎలా మీ స్ట్రెస్ బస్టర్ ఏంటి అసలు పాప?
స్ట్రెస్ బస్టర్ ఇక్కడికొస్తే స్ట్రెస్ ఎక్కువైపోతుంది.
ఆ! <chuckles> మిస్ అవుతారా?
Because తనని మిస్ అవుతుంటాను. వాళ్ళిద్దరిని యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఓన్లీ పాపనే కాదు.
హ్మ్.
హ్మ్. నాకు ఫ్యామిలీ అంటే చాలా ఫ్యామిలీ అంటే చాలా ఆహ్, కనెక్టెడ్ పర్సన్ నేను.
హ్మ్. హ్మ్.
చాలా దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను బయటెళ్ళడం కన్నా ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేయాలి అనేది ఇష్టపడతాను.
హ్మ్.
సో, అలా చూస్తుంటే ఇప్పుడు సెకండ్ అండ్ ఫోర్త్ వీక్ ఇక్కడికి వచ్చేస్తాను. సెవెన్ సెవెన్ డేస్ ఉండను.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ తను ఉంటుంది.
ఆల్‌మోస్ట్ ఎన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ ఇక్కడే ఉంటారా? Ten fifteen days?
Twelve thirteen days ఉంటాను.
Twelve thirteen days.
Twelve ఇంకా ఈవెంట్ అది ఇది ఛానల్ ఈవెంట్ అదే అవేమైనా ఉంటే మళ్ళీ రావాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
సో చాలా మిస్ అవుతూ ఉంటాను, కానీ తప్పదు కదా, పని చేయాలి.
హ్మ్. హ్మ్.
సో అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిన వెంటనే like rest of the sixteen or seventeen days whatever హండ్రెడ్ మొత్తం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇంట్లోనే ఉంటా, ఇంట్లో వాళ్ళతోనే ఉంటా.
హ్మ్. హ్మ్. ఓకే.
అస్సలు ఫ్రెండ్స్ని కూడా కలవలేదు. ఆల్మోస్ట్ టూ పాప పుట్టినప్పటి నుంచి ఫ్రెండ్స్ని కూడా కలవలేదు నేను బయటికి వెళ్ళి.
మేబీ ఆహ్, దానివల్ల ఆ స్ట్రాంగ్‌నెస్ ఉంటదనుకుంటున్నాను నేనైతే. మిగతా రెస్ట్ ఆఫ్ the days మీరిచ్చినప్పుడు.
లేదు, లైక్ ఈ చిన్న చిన్న గొడవలు అవన్నీ వస్తూనే ఉంటాయి ఏ రిలేషన్షిప్లోనూ అయినా.
హ్మ్. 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 హ్మ్.
ఆ, నాకు కూడా ఒకప్పుడు ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు కొంచెం అప్స్ అండ్ డౌన్స్, బట్ అప్పుడు తను స్ట్రాంగ్గా నాతో నిలబడింది.
హ్మ్.
సో దానివల్ల నేను దాని నుంచి బయట బయటకి రాగా ఆ, వచ్చాను.
హ్మ్. వచ్చారు.
అండ్ ఇంకా చిన్న చిన్న గొడవలు అంటే కార్లో వెళ్తుంటే నేను కార్ స్పీడ్గా నడపడం, తను తిట్టడం, లేదా చిన్న చిన్నవి అవుతూనే ఉంటాయి.
ఓకే. హుహుహుహు. హ్మ్.
కంప్లీట్ ఎప్పుడు మేము ప్రేమించుకునే ఉంటామని కాదు, చిన్న చిన్న గొడవలు కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇమీడియట్గా కాంప్రమైజ్ కూడా అవుతూ ఉంటాం.
సో, కమింగ్ టు సీరియల్ ఇప్పుడు మిత్ర గారికి తెలుస్తుందా పాప ఆయనదా? కాదా? ఎవరిది అని?
మిత్రాకైతే ఇంకా తెలీదు ఆ పాప రియల్గా తన పాపే అని, అండ్ ఆ బాబు కూడా తన బాబే అని తెలీదు.
హ్మ్. ఎప్పటికి తెలుస్తది? <chuckles> అంటే మాక్స్ ఇప్పుడు, ఇప్పుడు ఈ సీరియల్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ సీరియలే అనుకోండి. ఎన్ని డేస్‌వి ముందుగా మీరు ప్రిపేర్ బ్యాంక్ చేసుకుంటుంటారు?
Before twelve days twelve thirteen days ముందు ఒక టూ వీక్స్ ఎపిసోడ్ బ్యాకప్ ఉంటుంది.
ట్వెల్వ్, thirteen days. బ్యాకప్ ఉంటది.
Because ఇక్కడ షూటింగ్ ప్యాటర్న్ ఎలా అంటే సెకండ్ వీక్ చేస్తే థర్డ్ వీక్ చేయరు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఫోర్త్ వీక్ వరకు వెయిట్ చేయాలి షూటింగ్కి.
అచ్చా! ఓకే.
సో ఆ మధ్యలో ఆ గ్యాప్ అండ్ నెక్స్ట్ షూటింగ్ చేసే ముందు అవన్నీ చేసుకోవాలి కదా, బ్యాంకింగ్ పెట్టుకోవాలి. సో మినిమం ఒక ఫోర్టీన్ ఎపిసోడ్స్ బ్యాంకింగ్ ఉంటుంది, ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఎపిసోడ్.
అచ్చచ్చ! ఓకే. సో, అంటే మీకేమైనా తెలియాలనుకున్నా సరే ఒక ఫోర్టీన్ డేస్ ముందు ఏది జరిగిందో తెలుస్తది తప్ప అంతకు మించి
అంతకు మించి ఏం తెలియదు, because every week script మారుతూనే ఉంటుంది, మారుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఏమో అనుకుని ఉంటారు ఒక- ఒకరోజు స్క్రిప్ట్, మళ్ళీ వాళ్ళకి అది నచ్చకపోవచ్చు, ఇమీడియట్ నెక్స్ట్ రోజే చేంజ్ చేసేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
immediate
And do you participate ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్‌లో పార్టిసిపేట్ ఏం చేయరు?
ఆర్టిస్ట్కి దానికి సంబంధం ఉండదు.
హ్మ్.
Only the production house, the writer, direction department and channel.
హ్మ్. So, participate చేయాలనుకోరా? అంటే అది జరగని ఆహ్, ఇక్కడ ప్యాటర్న్ లేదు.
లేదు, యాక్చువల్లీ అది ఎక్కడ ఆ ప్యాటర్న్ లేదు.
ఆ! Okay.
So it is completely technical team.
Okay.
So మేము వస్తాం అంటే ఇప్పుడు జనరేషన్ చేంజ్, పిల్లలు ఉంటే చెప్తారు, అడుగుతారు ఇలా ఉంది ఇలా అనుకుంటున్నాం.
హ్మ్.
Because కొంతమంది పిల్లలు ఉంటే చేయను అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు.
హ్మ్. హ్మ్. అండ్ మోరోవర్ ఒకప్పుడు టీవీస్‌లో వచ్చేవి. కానీ ఇప్పుడేంటంటే యాప్స్‌లోనే ఎక్కువవుతుంది. ఇప్పుడు జీ ఫైవ్ యాప్‌లోనే చూస్తున్నారు ఇలాంటివి.
అవును,
సో, వాళ్ళు ఆహ్, బసెస్‌లోని వెళ్ళే ట్రావెలింగ్‌లోనే ఎక్కువ చూస్తున్నారు.
ఆ, మంచిదే కదా. Because అందరూ ఆ సిక్స్ థర్టీకి కూర్చొని సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి కూర్చొని చూడాలంటే కష్టంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొందరు ఇంటికి సెవెన్కి రావచ్చు, ఎయిట్కి రావచ్చు, నైన్కి రావచ్చు.
హ్మ్.
సో సో ఓటీటీ అనేది ఇప్పుడు చాలా గొప్ప platform, even for serials or movies or web serials, web series.
హ్మ్. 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 హ్మ్.
So it's nice. And వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు యాప్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ పెట్టేస్తారు.
ఆ! యాహ్! ఇంకా ముందే రిలీజ్ అవుతుంది.
లైక్ టుమారో ఎపిసోడ్ ఈ రోజు సిక్స్ థర్టీకే వచ్చేస్తుంది.
అవును. ఈరోజు జరి ఆ! అవును.
సో వాళ్ళకి ఆ ఇప్పుడు కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా, రేపు ఏమవుతుందో అనేది.
అవునవునవును. ఆ!
అది ఇప్పుడు కొంచెం తక్కువైంది అనుకుంటా, because ఈ రోజే చూసేయచ్చు కదా.
చూసేయొచ్చు. నైస్. సో, అంటే like have you ever tried movies as well? అంటే తెలుగు కూడా అనిపించిందా మీకు చేయాలని?
లేదు, ఇక్కడైతే ట్రై చేయలేదు, అక్కడ ట్రై చేశాను.
హ్మ్. హ్మ్.
ఒక one and half year gap తీసుకుని ట్రై చేశాను.
హ్మ్.
బట్ ఒక క్యారెక్టర్స్ చేశానే తప్ప ఒక మంచి మూవీ అనేది రాలేదు.
ఈ జోనర్ కంఫర్ట్. హ్మ్. హ్మ్.
ఆ, చిన్న చిన్న పెద్ద పెద్ద మూవీలోనే చిన్న చిన్న క్యారెక్టర్లు చేశాను, రికగ్ రికగ్నైజ్ అయ్యే క్యారెక్టర్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ పెద్దగా ఏం రాలేదు. So I didn't want to waste my time. Like ఇంకా because cinema అనేది పెద్ద సముద్రం, అది చాలా ఓపిక ఉండాలి, ఆ, చాలా సపోర్ట్ ఉండాలి.
హ్మ్. హ్మ్. యాహ్!
అండ్ మీరు ఎప్పుడైనా ఎవరు ఎవరికైనా సరే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ ఫీల్డ్కి వస్తారంటే చాలా తొందరగా రావాలి. Like when you're nineteen, twenty, twenty one అప్పుడే వచ్చేయాలి.
ఓకే. Okay.
Because hundred percent it will take you ten years, ten years తీసుకుంటుంది లైక్ మీరు ఒక స్టేజ్కి రావడానికి, Minimum ten years.
ఆ! హ్మ్.
Taste Daily. Taste the Daily.